Hi, today Bangalore Banashankari అమ్మవారి టెంపుల్ అండి. ఈరోజు అయితే నేను బనశంకరి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాను. ఆషాఢ మాసం ఫస్ట్ ఫ్రైడే. జనాలు అయితే చాలా అంటే చాలా ఫుల్గా ఉన్నారు. ఇసుక వేస్తే రాలనంత ఫుల్గా అయితే ఉన్నారు. ప్రతి శుక్రవారం, ఆదివారం, మంగళవారం అయితే ఇక్కడ రాహుకాల దీపాలు అయితే పెడతారండి. మంగళవారం అయితే మనకు ఆఫ్టర్నూన్ అయితే ఉంటుంది రాహుకాలం. ఇంకా సండే అయితే ఎక్కువ మంది అయితే విజిట్ చేయరు. ఇంకా ఫ్రైడే అయితే ఇసుకేస్తే రాలనంత మంది జనాలు అయితే ఉంటారు. ఇంకా నిమ్మకాయలు తెచ్చుకొని, తట్టలు అయితే తెచ్చుకొని అక్కడే ప్రిపేర్ చేసుకొని అయితే వెలిగిస్తారు. అలా కుదరని వాళ్ళకైతే ఇక్కడ బయట సేల్ చేస్తూ ఉంటారు. మనకి ఐదు దీపాలు యాభై రూపాయలు, తొమ్మిది దీపాలు వంద రూపాయలు అని తట్టలు అయితే సేల్ చేస్తూ ఉంటారు. అవైనా తీసుకోవచ్చు. నేనైతే అదే తీసుకున్నాను. ఇంకా అది తీసేసుకొని ఫ్రీ దర్శనంలోకి అయితే వెళ్ళిపోయానండి. ఫస్ట్ ఫ్రీ దర్శనం దీపాలు వెలిగించే వాళ్ళకు పదిన్నరకైతే ఓపెన్ చేస్తారండి. ఇది వచ్చి కూర్చొని ఉన్నారు కదా, వీళ్ళని పదిన్నరకైతే పంపిస్తారు దీపాలు వెలిగించే వాళ్ళు. లేదు దీపాలు వెలిగించిన వాళ్ళకైతే ఇంకో క్యూ అయితే ఉంది ఫ్రీ దర్శనం, అటు నుంచి అయినా వెళ్ళొచ్చు. మనకి ఈ రెండు వెళ్ళలేదు అంటే ఫిఫ్టీ రూపీస్ స్పెషల్ దర్శనం అయితే ఉంది, అటు నుంచి అయినా వెళ్ళొచ్చు. ఇంకా ఈ ఫ్రీ దర్శనం చాలా మంది ఫుల్ ఉన్నారు, టెన్ థర్టీ కూడా టైం అవ్వలేదు అనేసి నేనైతే ఈ ఫిఫ్టీ రూపీస్ స్పెషల్ ఎంట్రీకి అయితే వెళ్ళాను. అక్కడ కూడా చాలా మంది అంటే చాలా మంది జనాలు అయితే ఉన్నారు. ఫ్రీ దర్శనం నాలుగైదు గంటల దర్శనం అయితే టైం పడుతుంది అనేసి ఫిఫ్టీ రూపీస్ దర్శనానికి అయితే వెళ్ళిపోయాను. నాకైతే దీనికి కూడా one and half hour time అయితే పట్టింది. ఎలాగైతే ఫిఫ్టీ రూపీస్ దర్శనంలో అయినా నేను రాహుకాల టైంలోనే అయితే అమ్మవారికి అయితే దీపాలు పెట్టేశాను. ఈ దీపాలు అనేవి లోపలే అయితే వెలిగించేసి అమ్మవారికి అయితే చూపించేసి బయటికి అయితే వచ్చేసి ఇక్కడ ప్లేస్ ప్లేస్లో అయితే ఈ రాహుకాల దీపాలు అయితే పెడతారు. ఇంకా దీపాలు అయితే అక్కడ పెట్టేసి అక్కడ అమ్మవార్లను కూడా మనము దర్శించుకొని మనము తట్టు అయితే బయట కొన్నాం కదా, వాళ్ళకైతే ప్లేట్ అయితే మళ్ళీ మనం రిటర్న్ ఇచ్చేసేయాలండి. ఆ ప్లేట్ అక్కడే ఎక్కడన్నా పెట్టడానికి అయితే ఉండదు, వాళ్ళ ప్లేట్ అయితే వాళ్ళకి రిటర్న్ ఇచ్చేసేయాలి. ఇంకా తర్వాత ప్రసాదం క్యూకి అయితే వెళ్ళిపోయాను. ప్రసాదం క్యూ కూడా చాలా ఉంది, వన్ అవర్ అయితే టైం పడుతుంది ప్రసాదానికి కూడా. ఎవ్రీ ఫ్రైడే ఇలానే ఉంటారు, కానీ వన్ అవర్లో వన్ అండ్ హాఫ్ అవర్లో కల్లా మనమైతే ఫ్రీ దర్శనం అయితే టైం పడుతుంది, దర్శనం అయితే అవుతుంది. కానీ ఈరోజు ఆషాఢ మాసం ఫస్ట్ ఫ్రైడే కాబట్టి చాలా అంటే చాలా మంది జనాలు అయితే ఉన్నారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే ఇలానే ఉంటారండి. కంపల్సరీ ఈరోజు ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే కంపల్సరీ అయితే విజిట్ చేయండి. ఇంకా ఈ ప్లేట్స్ అయితే మనము స్టీల్ ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ అలాంటి ప్లేట్లలోనే మనం దీపాలు అయితే వెలిగించాలి. ఈ ప్లాస్టిక్ ప్లేట్స్లో కానీ పేపర్ ప్లేట్స్లో కానీ దీపాలు అయితే వెలిగించకూడదు, అక్కడైతే మెన్షన్ చేశారు. నేనైతే మీకు చూపించాను వీడియోలో. ఇంకా ఫైనల్లీ ప్రసాదం అయితే తీసుకొని బయటకైతే వచ్చేసాను. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఒక సంతలాగా ఒక చిన్న మార్కెట్ అయితే ఉంటుంది. ఆకుకూరలు, కూరగాయలు మనకి ఏం కావాలంటే అవి అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఎవరైనా ఆంధ్ర పీపుల్ తెలుగు వాళ్ళు ఉంటే కంపల్సరీ ఈ టెంపుల్కి అయితే వెళ్ళండి. చాలా మహిమల అమ్మవారు అని అంటారు. అనుకున్న కోరికలు అయితే కంపల్సరీ నెరవేరుతాయంట. ఈ టెంపుల్ అయితే కంపల్సరీ విజిట్ చేయండి. వీలున్న వాళ్ళు ఈ రోజే వెళ్ళండి. ఈవినింగ్ వరకు, నైట్ వరకు అయితే టెంపుల్ అయితే ఉంటుంది. మనకు ఏవైనా కోరికలు ఉంటే ఇక్కడికి వెళ్ళేసి అలా రెండు చేతులు పెట్టి నిలబడి అమ్మవారిని తలుచుకుంటూ ఉంటే రెండు చేతులు వాటంతట అవే మూవ్ అయ్యి రెండు ఒకటిగా అవుతాయంట. అలా ఒకటిగా అయితే మన కోరిక అయితే నెరవేరుతుందంట. Subscribe for more. Bye bye.